హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకి ఒంగోలు ఆవు అనేది అయితే మనకి అమ్మకానికి వచ్చిందనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు అయినా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? మీ దగ్గర ఉన్నటువంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ వచ్చి స్క్రీన్ పైన అయితే కనబడుతుంది కదన్న, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డాన్ని తిప్పి రెండు నిమిషాలు అంటూ క్లారిటీగా అంటూ తీసి పెట్టారంటే కనుక మేము వీడియో అనేది అయితే అప్లోడ్ చేయడానికి అయితే ఉంటుంది అనమాట అన్న. అలాగే దాని లొకేషన్ కూడా కావాలన్నమాట. దాని లొకేషన్ అంటూ ఏముండదు, దాని లొకేషను దాని ప్రైజు కనుక చెప్పారంటే కనుక మేము వీడియో అనేది అయితే అప్లోడ్ చేయడానికి అయితే ఉంటుంది అనమాట అన్న. ఓకేనా? ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి అయితే మనకి వైట్ అండ్ బ్లాక్ అనేది అయితే చెప్తున్నారనమాట. రంగు కలర్ వచ్చేసి అయితే మనకి వైట్ అండ్ బ్లాక్ అని చెప్తున్నారు. అలాగే ఇది వచ్చేసి అయితే మనకి ఫస్ట్ ఈతలో అనేది అయితే ఉందన్నమాట అన్న. ఇది వచ్చేసి అయితే మనకి సెవెన్ బై లేదంటే టెన్ డేస్లో అనేది అయితే డెలివరీ అవడానికి అయితే దగ్గరలో ఉందని చెప్తున్నారు అనమాట. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ముప్పై ఆరు వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు. థర్టీ సిక్స్ థౌజండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుంది అన్న, మీరు అయినా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే అన్న కింద ఉన్న నెంబర్ అయితే అన్నది అనమాట అన్న. పైన మన స్క్రీన్ మీద కనబడుతుంది వచ్చేది మన ఛానల్ నెంబర్ అనమాట. దానికి కాల్ చేసి మనకి కనుక దీనికి గురించి అడిగితే కనుక మేమేం చెప్పలేనమాట అన్న. అది వచ్చి అయితే మన ఛానల్ నెంబర్ అనమాట. కొంతమంది అయితే చేస్తున్నారు, దానికి దానికి చేసి అనేది అయితే అడుగుతున్నారు. అది మన ఛానల్ నెంబర్ అన్న. మీ దగ్గర ఉండాలండి ఆవులు పొట్టేళ్ళు కనుక మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. యానన్ని మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుంది అన్న, మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ విషయానికి వచ్చేస్తే మీకు అనేది అయితే స్క్రీన్ మీద కనబడుతుంది కదన్న, అడ్రస్ వచ్చేసి మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. అలాగే బెల్ ఐకాన్ మీరు ఆలో పెట్టుకుంటే మన ఛానల్ ఏ వీడియో వదిలినా సరే మీకు ఫాస్ట్ అనేది రీచ్ అవుతుంది అనమాట. ఓకేనా? Thank you, bye bye.